మా టీవీలో ఇటీవల ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా స్టార్ట్ అయిన ఒక సీరియల్ గుండె నిండా గుడిగంటలు. సీరియల్ స్టార్ట్ అయినప్పుడు ప్రోమోలో భాగంగా ఒక కుర్రవాడిని వాళ్ళ అమ్మ ద్వేషిస్తూ ఉండడం అనే కాన్సెప్ట్తో స్టార్ట్ అయిన ఈ సీరియల్ ఏంటి ఇలా నెగిటివ్గా స్టార్ట్ అయింది, ఎలా ఉంటుందో అంటూ చాలామంది అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే దేవత సీరియల్లో తల్లి పాత్రలో చాలా మంచి పాత్ర పోషించిన ఆ తల్లి క్యారెక్టర్ ఇందులో నెగిటివ్గా కనిపించడం ఏంటి, అసలు స్టార్టింగే ఎలా ఉండడం ఏంటి అని అనుకున్నారు. కానీ సీరియల్ స్టార్ట్ అయినప్పుడు స్లోగా స్టార్ట్ అయినప్పటికీ ఉండి కొద్దీ కూడా టీఆర్పీ రేటింగ్ను సాధించుకుంటూ వచ్చింది. ప్రతి వారం కూడా టీఆర్పీ రేటింగ్ పెంచుకుంటూ ఇప్పుడు బుల్లితెర బాహుబలిగా పేరు తెచ్చుకున్న కార్తీక దీపం సీరియల్, కార్తీక దీపం సీరియల్ సీక్వెల్గా కార్తీక దీపం సీరియల్ 2 కూడా సెకండ్ ప్లేస్లోంచి థర్డ్ ప్లేస్లోకి పంపించేంత సత్తా చాటుకుంది గుండె నిండా గుడిగంటలు serial. Brahmamudi serial highest TRP రేటింగ్తో సాగే సీరియల్గా మా టీవీలో చరిత్రలో నిలిచిపోతే, సెకండ్ ప్లేస్లో మొన్నటి వరకు కూడా కార్తీక దీపం 2 సీరియల్ ఉండేది. కానీ ఇప్పుడు దాన్ని కూడా వెనక నెట్టుతూ గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఫస్ట్ స్థానాన్ని సంపాదించుకుంది. అంత క్రేజ్ సంపాదించుకోవడానికి కారణాలు చాలానే ఉన్నాయి. సీరియల్ కథే కాదు, సీరియల్ క్యారెక్టరైజేషన్స్ కూడా అంత బాగుంటాయి. తల్లి క్యారెక్టర్ నెగిటివ్ అంటే ఆవిడ నెగిటివ్గానే చేస్తుంది ఎలా అయినా సరే. ఇక కొడుకు క్యారెక్టర్ అయితే అసలు మామూలు కాదు, అన్నిటినీ కూడా చక్కబెట్టేసుకుంటూ ఉంటారు ఈ బాలు క్యారెక్టర్ అయితే. ఒక పక్కన ఇంటిని జాగ్రత్తగా చూసుకుంటాడు, భార్యను జాగ్రత్తగా చూసుకుంటాడు, తల్లికి చెప్పాల్సినవి చెప్తాడు. అంతేకాకుండా సరదాగా అందరినీ ఏడిపిస్తూ ఉండే చిన్న గుణం కూడా ఉంది. భార్యను పూలగంప అంటాడు, అన్నయ్యని లక్షలు మింగినోడా అంటాడు, అమ్మనేమో కాళ్ళు విరిగిన ఆవిడ అంటాడు. ఇలా రకరకాల సరదా మాటలతో సరదాగా మాట్లాడే బాలు క్యారెక్టర్ మన ఇంట్లో చూసే ఏ చిన్న కొడుకు క్యారెక్టర్ లాగా అనిపిస్తూ ఉంటుంది. అంత న్యాచురల్గా ఉంటుంది బాలు క్యారెక్టర్. నిజానికి బాలు క్యారెక్టర్ కోసమే చాలామంది సీరియల్ చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇక బాలు మేనా క్యారెక్టర్స్ చాలా బాగుంటాయి కాబట్టి వాటికి కూడా ఫ్యాన్స్, ఫ్యాన్ పేజెస్ కూడా ఉన్నాయి. అయితే మెయిన్గా అయితే బాలు క్యారెక్టర్ చాలా ఐడెంటిఫై చేస్తూ ఉంటుంది. ఈ క్యారెక్టర్లో విష్ణుకాంత్ నటిస్తూ ఉండగా మీనా క్యారెక్టర్లో అమూల్య గౌడ నటిస్తుంది. అయితే కొన్ని కొన్ని సీరియల్స్ జంబుల్డ్ అవ్వడం, కొన్ని ఆగిపోవడం, బిగ్ బాస్ స్టార్ట్ అవడంతో ఈవినింగ్ టైం స్లాట్లో 4 గంటలకి మళ్ళీ రీటెలికాస్ట్ చేస్తున్నారు గుండె నిండా గుడి గంటలు సీరియల్ని. ఎందుకంటే సీరియల్ ఫస్ట్ ఎపిసోడ్స్ చూడలేని వాళ్ళకి మళ్ళీ చూడడం కోసం ఈ సీరియల్ టెలికాస్ట్ చేస్తూ ఉన్నారు. సీరియల్ చాలా బాగుంది, మంచి టీఆర్పీ రేటింగ్ సాధించడం వల్లే వెంటనే రీటెలికాస్ట్ చేస్తున్నారనే విషయం అయితే మనకు అర్థమైంది. సో అంతకు ముందు ఎపిసోడ్స్ చూడలేని వాళ్ళు ఎవరైనా సరే అసలు ఫస్ట్లో ఎలా ఉంది అని చూడాలనుకుంటే ఈరోజు సాయంత్రం 4 గంటల నుంచి ప్రతిరోజు కూడా కంటిన్యూగా వస్తుంది మన పూలగంప ముళ్ళకంప, అదేనండి గుండె నిండా గుడిగంటలు సీరియల్. తప్పకుండా వాచ్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.